Om Namah Shivaya. ప్రపంచ సృష్టి నుంచి శివార్చన ఒక పవిత్ర సాంప్రదాయం. కార్తీక మాసంలో ఈ పూజకు మరింత మహత్యం ఉంది. శివలింగానికి చేసే ప్రతి అభిషేక ద్రవ్యం వేరువేరు ఫలితాలను ఇస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. భక్తితో చేసే ప్రతి ద్రవ్యాభిషేకం మన జీవితంను మార్చగలదు. ఈ నెలలో శివలింగానికి తేనె, పాలు, చందనంతో చేసే అభిషేకం మన జీవన శుద్ధికి చిహ్నం. తేనెతో అభిషేకం మాధుర్యానికి సంకేతం. తేనె ప్రకృతిలో మధురతకు ప్రతీక. తేనె అనేది సప్తరసాలలో ఉత్తమమైనది. శివునికి తేనెతో అభిషేకం చేయడం ద్వారా మన హృదయం మాధుర్యంతో నిండిపోతుంది. మన మాటలు మధురమవుతాయి. మన మనసు క్షమతో నిండిపోతుంది. పఠించవలసిన శ్లోకం: మధున లింగమాభిషచ్యయ శివం భక్తితో నరః తస్యాదృష్టతా పాపని నశ్యంతి నత్ర సంశయ. ఈ శ్లోకం అర్థం: భక్తితో శివలింగానికి తేనెతో అభిషేకం చేసిన వారి పాపాలు చిత్తగించకుండా నశిస్తాయి. ఇది పాప పరిహారానికి, మానసిక శాంతికి ఒక సూత్రం. పాలతో అభిషేకం పవిత్రతకు ప్రతీక. పాలు అనేది జీవశక్తి, పవిత్రత, సామ్యతకు సూచకం. పాలతో శివాభిషేకం చేస్తే మనలోని అహంకారం, క్రోధం, మోహం నశిస్తాయి. పాలు మన ఆత్మను శాంతపరిచి మనసులో ప్రేమ, కరుణ, దయలని వెలిగిస్తుంది. పురాణాల్లో ఇలా చెబుతున్నారు: దుగ్ధాభిషేకం యా కుర్యాత్ శంకరస్య సదా నర తస్య సర్వపాదం పాపం క్షణమాత్రేన నశ్యతి. అంటే పాలతో అభిషేకం చేసిన వారి పాపాలు క్షణాల్లో కరిగిపోతాయి. చందనాభిషేకం శాంతి, చల్లదనం, పరమానందం. చందనం అనేది శివుని చల్లదనానికి ప్రతీక. శివుడు క్షమాపరుడు, శాంతస్వరూపుడు. చందనాభిషేకం చేయడం ద్వారా మనలోని తాపం, ఆవేశం, బాధలు తగ్గిపోతాయి. మన హృదయం చల్లబడుతుంది. మనసు ధ్యానంలో లీనమవుతుంది. పఠించవలసిన శ్లోకం: చందనస్యం చ సౌగంధ్యం యత్ప్రియాం శంకరస్యాచ తత్ప్రసాదేన భక్తానాం శాంతిరావేందమేవచ. ఈ శ్లోకం అర్థం: శివునికి చందనం ప్రియమైనది. దానితో చేసిన అభిషేకం భక్తునికి శాంతి, ఆనందం మరియు వైకుంఠానుభూతిని ఇస్తుంది.
త్రిదివ అభిషేకం శివకృప మార్గం. తేనె, పాలు, చందనం కలిసే ఈ మూడు పదార్థాలు త్రినేత్రుడికి సూచిక. తేనె, పాలు, చందనం భక్తుని జీవితంలో మానసిక, శారీరక, ఆధ్యాత్మిక శుద్ధిని సూచిస్తాయి. తేనె మాధుర్యాన్ని, పాలు పవిత్రతని, చందనం శాంతిని సూచిస్తుంది. ఈ మూడు కలిపి శివుని త్రిగుణ రూపాలను ఆవిష్కరిస్తాయి. అవే సత్వ, రజస, తమోస్. ఆధ్యాత్మిక అర్థం: శివలింగం అనేది మనలోని చైతన్యానికి సంకేతం. అభిషేకం అనేది మన అంతరంగ శుద్ధికి రూపకం. తేనె, పాలు, చందనం మన ఆత్మను శుద్ధం చేసే మూడు దశలు. మధురత, పవిత్రత, శాంతి. ఈ మూడు గుణాలు కలిగిన వారికి శివుని అనుగ్రహం నిరంతరం ఉంటుంది. శివానుభూతి: భక్తితో ఒక చుక్క తేనె పోస్తే అది యజ్ఞ సమాన ఫలం ఇస్తుంది. పాలతో చేసే ఒక్క అభిషేకం వంద జపాల ఫలానికంటే గొప్పది. చందనంతో చేసే ఒక అర్పణ మనసులో శాంతిని కలిగిస్తుంది. శివారాధనలో ప్రాధాన్యం భక్తి, శుద్ధి, సమర్పణ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమి బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. తేనె, పాలు, చందనం అభిషేకం చేయండి, శివకృపను పొందండి. ఆ శివుని కృప ఎల్లప్పుడూ మీకు ఉండాలని, అష్ట ఐశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాను. హరహర మహాదేవ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ అని కామెంట్ రూపంలో తెలపండి.